హలో, నేను మీ cs rao. Tulasi Babu Kamepalli, ఆయన ఎవరు? పారిశ్రామికవేత్త, వ్యాపారవేత్త, పొలిటీషియనా, పోలీస్ ఆఫీసరా? అసలు ఎవరు? ఎందుకు ఆయనకి అంత ప్రాధాన్యతని ఇస్తూ ఉన్నారు పోలీస్ శాఖ కానీ ప్రభుత్వం కానీ? ఆయనలో ఉన్నటువంటి బలం ఏంటి? కేవలం గుడివాడ ఎమ్మెల్యే రాము అదే బలమా, లేదంటే ఆయన చూసి ఎందుకు పోలీసులు కూడా ఒక రకంగా వెనకడుగు వేస్తున్నారు? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. 3 రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇవ్వడం జరిగింది. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ గారు ఇప్పుడు తులసిబాబుని విచారించారు. సోమవారం, మంగళవారం, బుధవారం విచారణ అయిపోయిన తర్వాత స్వయంగా దామోదర్ గారే పత్రాల మీద సంతకాలు పెట్టి ఆ దగ్గరలో ఉన్నటువంటి రిమ్స్ హాస్పిటల్కి పంపించి మొత్తం పరీక్షలు చేయించేసి ఆయన్ని గుంటూరు జైలుకి పంపించారు. పంపించేటువంటి క్రమంలో విచారణ అయిపోయిన తర్వాత స్వయంగా ఎస్పీనే కారు వరకు వచ్చి తులసిబాబును ఎక్కించి పంపించారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. అది చూసిన తర్వాత ఎందుకు తులసిబాబుకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఆయన బలం ఏంటి? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆయన కొడాలి నానికి సొంత మనిషిలాగా, బినామీలాగా వ్యవహరించారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఈ ప్రభుత్వంలో తులసిబాబుకి ప్రాధాన్యత ఎందుకుంది అనేటువంటి ప్రశ్న ఇమీడియట్గా వస్తుంది. ఆయన గతంలో సిఐడికి లీగల్ అడ్వైజర్గా ఉన్నారు అనేది, ఆయన ఏదో లా చదివారు, లీగల్ అడ్వైజర్గా ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం గుడివాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాముకి ఆయన దగ్గర, ఏ విధంగా దగ్గర అంటే రాము సతీమణికి ఆయన పరిచయము, రాము సతీమణి అలాగే సునీల్ సిఐడి మాజీ చీఫ్, ఆయన వాళ్ళిద్దరూ బంధుత్వం ఉంది. ఆ బంధుత్వం ఇప్పుడు తులసిబాబు సాన్నిహిత్యానికి కారణమైందని చెప్పి ఇలా రకరకాలుగా చెప్తూ ఉన్నారు. అసలు ఈయన సామ్రాజ్యం ఎక్కడి వరకు వెళ్ళిందంటే దుబాయ్ వరకు వెళ్ళిందని చెప్తున్నారు. సో దుబాయ్ వరకు వెళ్ళినటువంటి ఈయన సామ్రాజ్యం మరి ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ డబ్బులంతా? ఈయన స్వయంగా ప్రకాశం జిల్లా నుంచి కృష్ణా జిల్లా గుడివాడకు ఏ విధంగా వచ్చారనేది ఒక పెద్ద ప్రశ్న. పోనీ ఆయన ఏమన్నా ఆస్తిపరుడా అంటే కాదు, మామూలు వ్యక్తి. ఇవాళ పరిస్థితి ఏంటి అంటే దుబాయ్లో కూడా ఆయన వ్యాపారాలు నడుపుతున్నారు, ఆయన ఒక సాఫ్ట్వేర్ కంపెనీని అక్కడ పెట్టారు అనేది వినిపిస్తూ ఉంది. మరి ఆయనకి ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరెవరి ద్వారా వచ్చినాయి అనేది ఒక $1 మిలియన్ ప్రశ్న.
సరే, ఈ ఆస్తులు, ఆయన వ్యక్తిగత జీవితం అనేది కొద్దిగా పక్కన పెడితే అసలు ఆయన్ని విచారించడానికి ఇప్పుడున్నటువంటి పోలీసులు ఎందుకు వెనకాడుతున్నారు? రఘురామకృష్ణరాజు గారి అత్యాయత్నం కేసు, దానికి సంబంధించినటువంటి కేసు ఫైల్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీసులు సిఐడికి అప్పచెప్పారు. సిఐడి ఆయనకు నోటీసులు ఇవ్వడానికే సందేహించింది. చివరికి డీజీపీగా ఉన్నటువంటి ద్వారకా తిరుమలరావు గారే జోక్యం చేసుకుంటే అప్పుడు ఆయనకి నోటీసులు ఇవ్వడానికి ధైర్యం చేశారు. నోటీసులు ఇచ్చిన తర్వాత విచారణకి ఆయన పిలిచి ఎస్ఐఓ లేదా సిఐఓ డిఎస్పిఓ విచారించడానికి ధైర్యం చేయలేకపోయారు ఆ హోదాలో ఉండేటువంటి అధికారులు. చివరికి ఒక స్పెషల్ అధికారిగా, విచారణ అధికారిగా ప్రకాశం జిల్లా ఎస్పీ ఐపీఎస్ దామోదర్ గారిని వేశారు. ఆయన ఇప్పుడు విచారిస్తున్నారు. అంటే డీజీపీ గారు జోక్యం చేసుకునేంత వరకు కూడా ఈ తులసిబాబును విచారించడానికి పోలీసులు ధైర్యం చేయలేకపోయారు. ఒక ఎస్పీ ఐపీఎస్ని విచారణాధికారిగా వేస్తే కానీ ఆ విచారణ ముందుకు సాగలేదు. సరే, విచారణకి నోటీసుల ప్రకారం హాజరు కావడానికి ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలుకి వెళ్ళి ఒంగోలులో ఉన్న ఎస్పీ ఆఫీస్లో విచారణ హాజరు కావాలి విచారణకు. ఆ హాజరయ్యేటువంటి సమయంలో ఈయన ఒక 30 కార్లతో పెద్ద ర్యాలీగా వెళ్ళాడు గుడివాడ నుంచి ఒంగోలు వరకు ఈ తులసిబాబు. మరి ఆ 30 వాహనాలు వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడ ఎస్పీ ఆఫీస్ దగ్గర కామ్గా ఉన్నారంటే లేరు. తులసిబాబు తోటికి తాము కూడా వస్తాం లోపలికి అని చెప్పి ఆ రోజున హడావుడి చేశారు, గందరగోళం చేశారు. దాంతో ఆ రోజున విచారణ సక్రమంగా జాగలేదు. తర్వాత వాళ్ళ మీద అందరి కేసులు పెట్టి అదుపులో తీసుకున్న తర్వాత విచారణ దాదాపు అరగంట గంట చేశారు. ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, సానుకూలంగా వ్యవహరించలేదు. అదే సమయంలో గుడివాడ ఎమ్మెల్యే రాము వెనిగండ్ల అక్కడికి రావడం జరిగింది ఒంగోలుకి. సరిగ్గా ఆ వాళ్ళిద్దరి భేటీ రాజకీయ వర్గాల్లో చాలా పెద్ద చర్చకు తెరలేపింది. రాత్రికి రాత్రే విచారణ పూర్తి కాకుండానే, విచారణకు సంబంధించినటువంటి సారాంశం లేదంటే విచారణకు సంబంధించిన క్లూస్ ఏమీ రాకుండానే ఆ రాత్రి గుంటూరు పంపించి అక్కడ జడ్జి దగ్గర ప్రవేశపెట్టారు. జడ్జి దగ్గర ప్రవేశపెడితే జడ్జి రిమాండ్కి వేశారు. రిమాండ్కి వేస్తే రిమాండ్లో ఉన్నటువంటి తులసిబాబుని పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. పోలీస్ కస్టడీ తీసుకుని విచారించారు. విచారిస్తే సోమవారం రోజు పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. తొలి రోజు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు అని చెప్పి తెలుస్తుంది. మంగళవారం రోజు విచారణకి సహకరించారని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే తొలి రోజు బీపీ ఎక్కువ ఉందని చెప్పేసి ఆయన చెప్పినటువంటి క్రమంలో బీపీ లెవెల్స్ని సరిచేయడానికి ఆయన్ని రిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేసి తర్వాత మంగళవారం రోజు విచారించారు. పోనీ మంగళవారం రోజు అన్నా ఏమైనా క్లూస్ వచ్చాయంటే కొన్ని కొన్ని వచ్చాయంటున్నారు. మరి బుధవారం రోజు విచారణ అయిపోయింది. కోర్టు ఇచ్చినటువంటి సమయం అయిపోయిన తర్వాత మూడో రోజు తులసిబాబును సాగనంపారు దగ్గరుండి అక్కడ ఉన్నటువంటి విచారణాధికారి దామోదర్ గారు అని చెప్పి ఇప్పుడు పోలీస్ వర్గాల్లో వినిపిస్తుంది. అసలు ఐపీఎస్ దామోదర్ గారే విచారణ అయిపోయిన తర్వాత కారు దగ్గరికి వచ్చి తులసిబాబుని పంపించేంత ప్రాధాన్యత ఇచ్చారు అనేది ఇప్పుడు పోలీస్ సర్కిల్లో అలాగే పొలిటికల్ సర్కిల్లో నడుస్తున్నటువంటి న్యూస్. మరి క్లూస్ ఏమైనా లభించాయా ఆ కేసులో అంటే రఘురామకృష్ణరాజు గారిని హత్య చేయడానికి ప్రయత్నించినటువంటి వాళ్ళల్లో తులసిబాబు ఉన్నారు, రఘురామకృష్ణరాజు గారు చెప్పిన దాని ప్రకారం. మరి తులసిబాబు క్లూస్ కనుక ఇస్తే వెంటనే డెఫినెట్గా దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ రోజున ఎవరో ముసుగు వీరులు వచ్చారో ఆ ముసుగు వీరులు ఎవరు, ఈయన ఆల్రెడీ బిగ్ బాస్ అనేటువంటి బిగ్ బాస్ టీమ్ అనే దాన్ని పెట్టారు. ఆ బిగ్ బాస్ టీం అనేది వసూలు కార్యక్రమం, దందాలు చేయటం ఇదే వాళ్ళు చేసేది. మరి ఆ బిగ్ బాస్ టీము ఆ రోజున సిఐడి ఆఫీసులోకి అర్ధరాత్రి వేళ వచ్చిందా అని అంటే వాళ్ళు దుబాయ్లో ఉన్నారు. మరి దుబాయ్లో ఉన్నటువంటి వాళ్ళని విచారిస్తారా? ఇప్పుడు పోలీసులు ఈ 3 రోజుల విచారణలో ఆ దుబాయ్ వాళ్ళని తీసుకురావాలనేటువంటి ఒక క్లూ తీసుకున్నారా, లేదంటే తులసిబాబే మొత్తం కంప్లీట్గా సమాచారాన్ని ఇచ్చారా అనేది ఒక చర్చనీయాంశం. అయితే దీనికి విచారణ కంటే కూడా ఎస్పీ హోదాలో దామోదర్ గారు ఐపీఎస్ హోదాలో విచారణాధికారిగా ఉంటూ తులసిబాబుకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. మరి తులసిబాబుకు ఉన్నటువంటి బలం ఏంటి? గుడివాడ నాన్యా, లేదంటే గుడివాడ రామునా, గుడివాడ ఎమ్మెల్యే ఎవరు వెనకుంది, ఆయనకి ఎందుకు అంత బలం ఉంది అనే దాని కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.